ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఇద్దరు ప్రభుత్వ టీచర్లు వినూత్నంగా BADI BATA కార్యక్రమం చేపట్టారు. అన్ని ఫ్రీ అంటూ ఏఐ యాంకర్తో ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రైవేట్ స్కూల్స్ కు దీటుగా సర్కారు బడిలో అడ్మిషన్లు పెంచేందుకు ముమ్మర ప్రచారం చేస్తున్నారు. సర్కారు బడిలో చేరితే ఎలాంటి సదుపాయాలు ఉంటాయో కూడా పిల్లల తల్లిదండ్రులకు వివరిస్తున్నారు. దీంతో ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. సర్కారు బడి టీచర్ల సరికొత్త ప్రచారంపై కరీంనగర్ నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి విజేందర్ రెడ్డి అందిస్తారు.
పాఠశాలలు పునః ప్రారంభం కాబోతున్నాయి. టీచర్లంతా బడిబాట పట్టే పనిలో నిమగ్నమయ్యారు. అయితే ఈసారి సర్కారు బడిలో విద్యార్థులను చేర్పించేందుకు కొందరు టీచర్లు వినూత్న పద్ధతులు అవలంబిస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా యాంకర్ తోటి ప్రచారం సాగించే ప్రక్రియను కొనసాగిస్తున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఇద్దరు టీచర్లు ప్రస్తుతం ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ప్రచారం అంటే గవర్నమెంట్ పాఠశాలలో విద్యార్థులను చేర్పిస్తే ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయనేది తెలియజేసే విధంగా ప్రచారం సాగిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు జెడ్పీ హై స్కూల్ సంబంధించిన హిందీ పండిట్ Shareef Ahmed మనతో పాటు ఉన్నారు.
ఇప్పుడు ఇవాళ రేపు చాలా మంది సోషల్ మీడియాని బాగా వాడుతున్నారు కదా, సో ఆ రకంగా డిజిటల్గా మనము ఈ రకంగా వెళ్తే ఎట్లా ఉంటుందని ఒక ఆలోచన వచ్చింది. సో దీన్ని లాస్ట్ మంతే నేను డిజైన్ చేసుకున్నాను మైండ్లో, సో ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఒక బొమ్మని మనము వీడియోగా రూపొందిస్తే కొంచెం పిల్లలు కూడా అట్రాక్ట్ అవుతారు కదా, పేరెంట్స్ కూడా అట్రాక్ట్ అవుతారు కదా. అంటే మనం చెప్పే మెసేజ్ని ఇట్లా చెప్తే కొంచెం బాగా ఉంటుందని ఆలోచన వచ్చింది. ఆలోచన రాగానే దాన్ని రూపకల్పన చేసి వీడియోగా తయారు చేయడం జరిగింది.
అంటే మీరు హిందీ పండిట్ అంటే టెక్నికల్గా ఈ సాంకేతిక పరిజ్ఞానం ఎక్కువ ఉండకపోవచ్చు, కానీ మీరు ఈ టెక్నికల్ పరిజ్ఞానం ఎట్లా మీకు ఆలోచన?
అంటే ఒకప్పుడు నేను నైంటీ ఎయిట్లో కరీంనగర్కి కంప్యూటర్స్ వచ్చినప్పుడు ఎవరు మన రమేష్ రెడ్డి సార్ వాళ్ళు, అయితే అప్పుడు చూద్దాం చూద్దాం ఎట్లా ఉంటుంది అన్నది ఆలోచన వచ్చి చూద్దామని వెళ్ళాము. వెళ్తే లోపలికి మూడు లేయర్స్ ఉంటుండే, వన్ టూ త్రీ. అప్పుడు చాలా సిస్టమేటిక్గా ఒక సిస్టమేటిక్ మేనర్లో కంప్యూటర్స్ అన్నీ ఉంటే చూసి ఆశ్చర్యపోయేది. అబ్బా మనం మన చదువుకునేటప్పుడు ఇవి లేవు, కనీసం నేర్చుకుంటే బాగుంటుంది కదా అనే ఆలోచన అప్పుడు మైండ్లో వచ్చింది. మైండ్లో వచ్చిన తర్వాత తర్వాత టీచర్ ట్రైనింగ్ చేసాము. తర్వాత జాబ్ వచ్చింది. జాబ్ వచ్చిన తర్వాత టూ థౌజండ్ ఫైవ్లో నేను కస్బే కట్కూరు సిరిసిల్ల మండలం నుంచి ఇక్కడ చల్లూరుకి రావడం జరిగింది. నేను సెల్ఫ్గానే మొత్తం కంప్యూటర్ నేర్చుకున్నాను, పీజీడీసీ సర్టిఫికెట్ చేయడం జరిగింది. తర్వాత ఏమైందంటే ఇక నేను ఎట్లా దీన్ని ఎట్లా తయారు చేయాలి, మూవీస్ ఎట్లా తయారు చేయాలి ఏదన్నది మొత్తం దీని గురించి నేను ఇక స్టడీ చేసిన ఒక టూ ఇయర్స్ వరకు. టూ థౌజండ్ ఎయిట్లో ఫస్ట్ హిందీ లెసన్ నేను డిజిటల్గా పిల్లలకి చూపెట్టడం జరిగింది.
ఇప్పుడు ఏఐ ద్వారా ప్రచారం సాగిస్తున్నారు. చాలా మందికి మన ఈ ప్రచారం చేరవేయడానికి ఎట్లాంటి ప్రయోగాలు చేస్తున్నారు?
అంటే ఇప్పుడు చాలా మంది వాట్సాప్ వాడుతున్నారు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ అందరూ చూస్తున్నారు కదా. సో ఇది ఒక మంచి ప్లాట్ఫామ్గా భావించుకొని నేను దీన్ని క్రియేట్ చేయడం జరిగింది.
చూస్తున్నాం, Shareef Ahmed మాటల్లోనే వింటున్నాం. ఎందుకంటే ఏఐ ద్వారా ఏదైనా సాధించవచ్చు, సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకుంటే ఎన్నో అద్భుతాలు కూడా సృష్టించవద్దని సృష్టించవచ్చు అనేది కూడా స్పష్టం చేయడం జరుగుతుంది. ఈరోజు Shareef అహ్మదే కాదు, ఇంకా రాజన్న సిరిసిల్ల జిల్లాలో వట్టెంల హెడ్ మాస్టర్ హెచ్ఎం కూడా అంటే సూర్యనారాయణ కూడా ఇదే విధంగా ఏఐ ద్వారా ఈ యాంకర్ తోటి స్కూల్లో అడ్మిషన్ల ప్రక్రియ కొనసాగించేందుకు ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ ఇద్దరిని ఆదర్శంగా తీసుకుని చాలా మంది చాలా స్కూళ్ళ టీచర్లు కూడా ఈ ఏఐ ద్వారా ప్రచారం చేసి బడిబాటలో భాగంగా విద్యార్థులను ఎక్కువ సంఖ్యలో ప్రభుత్వ పాఠశాలలో చేర్పించే ప్రక్రియ కొనసాగిస్తున్నారు. మొత్తానికైతే ఈ టీచర్లను ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీడియో అజీంతో correspondent Vijender Reddy, T V five, Karimnagar.